కబ్జాలకు పాల్పడిన వారిపై క్రిమినల్ చర్యలు చేపట్టాలని high court స్పష్టం చేసింది. మూసీ నది పరివాహకంతో పాటు ఫుల్ ట్యాంక్ లెవెల్ బఫర్ జోన్లో కబ్జాలకు పాల్పడిన వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవచ్చని అధికారులను ఆదేశించింది. అయితే దీనిపై పూర్తి సర్వే నిర్వహించాలని సూచించింది. ఇందుకు పిటిషనర్లు, ఆక్రమణదారులు సహకరించాలని చెప్పింది. అవసరమైతే అధికారులకు భద్రత కల్పించాలని పోలీసులను ఆదేశించింది. హైదరాబాద్ కొత్తపేటలో న్యూ మారుతీనగర్ వాసులు దాఖలు చేసిన పిటిషన్లో ఈ మేరకు విచారణను ముగించింది. అధికారులు తమ ఇళ్లను కూల్చేందుకు ప్రయత్నిస్తున్నారంటూ న్యూ మారుతీనగర్కు చెందిన చింతపల్లి సుబ్రహ్మణ్యం సహా మరికొందరు high court లో పిటిషన్ దాఖలు చేశారు. జీహెచ్ఎంసీ నుంచి అన్ని అనుమతులు తీసుకున్నాకే లేఅవుట్ వేసి ఇళ్లు కట్టుకున్నామని, ఆస్తి పన్ను, నల్లా పన్ను, విద్యుత్ బిల్లులు చెల్లిస్తున్నామని పిటిషనర్లు పేర్కొన్నారు. అందువల్ల తమ ఇళ్లను కూల్చకుండా అధికారులను ఆదేశించాలని కోరారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి అధికారులకు, పిటిషనర్లకు పలు సూచనలు చేస్తూ తీర్పు వెలువరించారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ఆక్రమణదారులకు చట్టప్రకారం నోటీసులు ఇచ్చి ఆక్రమించినట్లు తేలితే వెంటనే తొలగింపు చర్యలు చేపట్టాలన్నారు. మూసీనది పునరుజ్జీవం ప్రాజెక్టు వల్ల ప్రభావితమైన వ్యక్తులకు సమగ్ర సామాజిక ఆర్థిక సర్వే నిర్వహించి ప్రభుత్వం నిర్దేశించిన విధానాల ప్రకారం అనువైన ప్రదేశాల్లో అధికారులు వసతి కల్పించాలని తెలిపింది. పట్టణాభివృద్ధి శాఖ 2012లో జారీ చేసిన జీవో 168 ప్రకారం ఇచ్చిన బిల్డింగ్ రూల్స్ ను ఖచ్చితంగా పాటించాలని పేర్కొంది. మూసీలోని ఎఫ్ఏఎల్ రివర్ బెడ్ జోన్లోని కేసుల విషయంలో Baldia versus Philomena Educational Foundation of India కేసులో high court ద్విసభ్య ధర్మాసనం మార్గదర్శకాలు జారీ చేసింది. వాటితో పాటు 2023 నవంబర్ 8న ఆక్రమణలపై జారీ చేసిన సర్క్యులర్లోని సూచనలను మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసే సమయంలో ట్రయల్ కోర్టులు పాటించాలని వివరించింది. Musi buffer zone, river bed zone సరిహద్దుల స్థిరీకరణ కోసం అధికారులు చేపట్టే సర్వేలను పిటిషనర్లు, ఆక్రమణదారులు అడ్డుకోవద్దని చెప్పింది. సర్వే కోసం వెళ్లే నీటిపారుదల, రెవెన్యూ, హైడ్రా, మున్సిపల్ శాఖల అధికారులకు పోలీసులు అవసరమైన భద్రతను కల్పించాలని పేర్కొంది. telangana నీటిపారుదల చట్టం 1357 ఫస్టీ, వాల్టా చట్టం 2002లో నిబంధనల ప్రకారం నదులు, నీటి వనరులు, చెరువులు, సరస్సుల విధ్వంసానికి పాల్పడిన ఆక్రమణదారులు, భూకబ్జాదారులపై అధికారులు తగిన క్రిమినల్ చర్యలు తీసుకోవాలని high court తేల్చి చెప్పింది. high court ఆదేశాలతో అధికారులు మూసీ ప్రక్షాళన విషయంలో మరింత దూకుడుగా వ్యవహరించే అవకాశం కనిపిస్తోంది.